Okay, nice.
Hi, hello, అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు మా వైజాగ్లోని 3 ప్లేసెస్ అయితే విజిట్ చేశాము. ఆ 3 ప్లేసెస్ మీకు చెప్తాను, చూపిస్తాను. వాటిలో ఉండే అడ్వాంటేజెస్, డిసడ్వాంటేజెస్ కూడా నేను చెప్తాను. ఎక్కడెక్కడికి ఏ ఏ పర్పస్ మీద వెళ్తే మంచిదో కూడా నేను చెప్తాను అనమాట. ఆల్మోస్ట్ ఎక్స్ప్లోర్ అనమాట. అంటే ఓ డీప్ ఎక్స్ప్లోర్ ఏం చేయలేదు, బట్ మ్యాక్సిమం ఎక్స్ప్లోర్ చేశాను. అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే ఈరోజు ఎందుకు ఇలా మేము ఈ ప్లేసెస్ విజిట్ చేసామంటే, మా అపార్ట్మెంట్లోకి నైబర్స్ వచ్చారు కొత్తగా. వాళ్ళు ముంబై నుంచి వచ్చారు. అసలు వైజాగ్లో ఏమీ తెలీదు. సో వాళ్ళ పిల్లలు, వాళ్ళకి పాప బాబు, వాళ్ళ పిల్లలు నా పిల్లలు మంచి ఫ్రెండ్స్ అయిపోయారనమాట. ఈ మా పిల్లలు ఆమె పిల్లలు కలిపి డిస్కస్ చేసుకొని ఈ పిక్నిక్ ప్లాన్ చేసి ఫస్ట్ వాళ్ళ మదర్ని ఒప్పించి, వాళ్ళ మదర్ పేరు చిత్ర, ఈమెనే ఎల్లో కలర్ డ్రెస్. సో చిత్రాన్ని ఒప్పించి తర్వాత మళ్ళీ నా దగ్గరకు వచ్చి నన్ను అడిగితే నేను ఒప్పుకోకపోతే మళ్ళీ చిత్రాన్ని మా ఇంటికి తీసుకొచ్చి కన్విన్స్ చేశారనమాట. ఇంకా పెద్దవాళ్ళు మాట్లాడుతున్నప్పుడు కంపల్సరీ ఇంకా మనం ఒప్పుకుంటాం కదా. సో సరే అనేసి సరదాగా వెళ్ళినట్టుంటే చాలా రోజులు అయిందని. నా పెద్ద కూతురు మిస్సింగ్ అండి, నా పెద్ద కూతురు రాలేదు. ఎందుకంటే తనకి ఎవ్రీ మండే ఎగ్జామ్ ఉంటుంది. సో కంపల్సరీ సండే చదువుకోవాలి. సో అందుకనే రాలేదు. అయితే ఇంతకీ ఏ ఏ ప్లేసెస్ విజిట్ చేసామంటే కైలాసగిరి, తొట్లకొండ, అలాగే రుషికొండ బీచ్. సో ఈ 3 విజిట్ చేసాము. ఫస్ట్ అయితే ఇప్పుడు మనం చూస్తున్నది కైలాసగిరి. కైలాసగిరిలోని రోప్ వే ఎక్కామండి. కిందన మనకి ఉంటుందన్నమాట. అక్కడ టికెట్స్ తీసుకోవాలి, టికెట్ కౌంటర్ ఉంటుంది. టికెట్స్ తీసుకోవాలి. మనిషికి 150 రూపీస్. కిడ్స్కి అయితే బిలో 10 ఇయర్స్ లోపు వాళ్ళకైతే 80 సంథింగ్ 80 రూపీస్ అనుకుంటా. సో మేము వెళ్ళి క్యూ లైన్లో నించున్నాము. చాలా జనాలు ఉన్నారు, సండే కదా, క్యూ లైన్లో నించున్నాము. రోప్ వే ఎక్కేటప్పుడు నాకు రోప్ వే అంటే చాలా భయం, కానీ వీళ్ళతో పాటు మరి ఉండాలి కదా.
సో వాళ్ళకి తెలియదు కదా, సో అందుకనే నేను తెగించేసి ఎక్కేసాను. ఓకే, బాగానే ఉంది. సో ఇగో ఇలాగా ఒక్కొక్కటి ఇలా వస్తూ ఉంటాయి, మనం లోపలికి వెళ్ళిపోయి ఎక్కాలి. వ్యూ రోప్వే నుంచి వ్యూ బాగుంటుంది, ఒక ఏమంటారు అడ్వెంచర్ చేసిన ఫీలింగ్ వస్తుంది. సో ఎక్కాను. నా ఫేస్లోనైతే భయం ఉంది కదా, కొంచెం భయపడ్డాను, బట్ ఓకే బాగానే ఉంది. It's okay, అంత పర్వాలేదు, అంత భయపడాల్సిన అవసరం అయితే ఏం లేదు. అండ్ రోప్వే నుంచి బీచ్ వ్యూ చూస్తే సూపర్ ఉంటుందండి, అదిరిపోతుంది. ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్ అనమాట. జీవితంలో కొన్ని అడ్వెంచర్స్ చేయాలి, ఎక్స్పీరియన్స్ చేయాలి. సో ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్. సో బాగుంది, చాలా బాగుంది. నా చిన్న కూతురు కొంచెం భయపడింది, అది బయటికే కై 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 అని అరుస్తుంది కానీ చాలా పిరికిది అది. సో అది కొంచెం భయపడింది, కానీ it's okay, అందరం క్షేమంగా చేరిపోయాం. అండ్ ఇక్కడ చూసారు కదా, మీకు రోప్వే నుంచి కింద రోడ్డు కనిపిస్తుంది, కైలాసగిరి వెళ్ళే రోడ్డు అనమాట కిందన. సో ఈ వ్యూ ఇవన్నీ కూడా చూడడం ఒక మంచి ఎక్స్పీరియన్స్. ఇంకా దిగిపోయామన్నమాట. పైనే ఒకటి ఉంటుంది అనమాట క్యాబిన్ లాగా, అందులో దించేసి ఇంకా మనం కైలాసగిరి చూసుకొని మళ్ళీ ఇదే రోప్వేలో కిందకి దిగిపోవచ్చు. ఇది మీకు చూడండి, ఇక్కడ నేను చూపిస్తాను. అంటే దిగిపోయిన తర్వాత అక్కడ చూస్తున్నాను అనమాట. మంచి లుక్ అయితే వచ్చింది. ఇది నార్మల్గా ఇలాంటివి ఫారిన్ కంట్రీస్లో ఉంటాయి రోప్ వేస్ అనేవి. ఇక్కడ వైజాగ్లో కూడా ఉంది. ఎప్పుడైనా ఎవరైనా కొత్తగా వైజాగ్ వచ్చిన వాళ్ళు కంపల్సరీ ఇది ఒకసారి ఎక్కితే మంచి ఎక్స్పీరియన్స్ వస్తుంది. ఇంకా పైకి వెళ్ళామన్నమాట. పైకి వెళ్ళి మెయిన్ కైలాసగిరి అంటే మెయిన్ ఏంటి అంటే శివపార్వతుల పెద్ద విగ్రహాలు ఉంటాయి, అదే అనమాట మెయిన్. అక్కడికి వెళ్ళి అందరూ సెల్ఫీస్ ఫొటోస్ తీసుకుంటారు. సో మేము కూడా వెళ్ళాము, సెల్ఫీస్ ఫొటోస్ తీసుకున్నాము. నేను ఇప్పుడు ఈ వీడియో ఎందుకంటే చేస్తున్నాను, మనకి ఇప్పుడు నెక్స్ట్ కార్తీక మాసం వస్తుంది కదా 2-3 మంత్స్లో. అప్పుడు మనకి picnic spots వైజాగ్లో బోలెడన్ని ఉన్నాయి picnic spots. సో అందులో ఈ 3 కూడా మెయిన్ అండి, కంపల్సరీ 3 కూడా మెయిన్. బట్ ఇక్కడ ఏంటి అంటే ఈ పిక్నిక్ ఈ కైలాసగిరి అనేది కూర్చోవడానికి ఇది ఇంతకుముందు చాలా నీట్గా ఉండేది, ఇప్పుడు కొంచెం వర్షాలు పడుతున్నాయి కదా, అందుకే నేనేమో క్లమ్జీగా ఉంది. కూర్చొని ఎంటర్టైన్ అవ్వడానికి, చుట్టూతో తిరగడానికి బాగుంటుంది. ఇది ఒక మంచి పిక్నిక్ స్పాట్. అండ్ కొద్దిగా కొండెక్కాము, డిఫరెంట్గా చేసాము, పిక్నిక్ ఎంజాయ్ చేసాము అనే ఫీలింగ్ వస్తుంది. అలాగే పిల్లలు ఇక్కడ హారర్ హౌస్ ఏదో ఉంది, అమేజింగ్ పార్క్ ఏదో సంథింగ్ ఉన్నది. ఇక్కడ విగ్రహాలు చూస్తే, స్టాట్యూస్ ఉన్నాయన్నమాట, మనుషులవి, జంతువులవి. ఆ స్టాట్యూస్ వచ్చేసి నిజంగానే ఉన్నాయి, నిజంగా ఉన్నట్టుగానే ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి, చాలా చాలా డిఫరెంట్గా ఉన్నాయి.
దీనికి టికెట్ ఉంటుంది, దీని లోపలికి వెళ్ళటానికి టికెట్ ఉంటుంది. 80 రూపీస్ ఈచ్ వన్, 80 రూపీస్. కిడ్స్కి అయితే 30 రూపీస్. అండ్ ఎలిఫెంట్ బొమ్మలు, ఎలిఫెంట్ వెనక ఒక మనిషి కూర్చున్నట్టుంది చూసారా, అది కూడా బొమ్మే. చాలా ఇదిగా ఉంది. అంటే బొమ్మ కూడా కాదు, ఏమేమి జాంబీస్ అంటారు కదా, జాంబీస్ బొమ్మలు ఇవన్నీనా. ఇంకా తర్వాత కిందన ప్లే ఏరియా ఉంటుంది, చాలా ప్లే ఏరియాస్ ఉంటాయన్నమాట. పిల్లలైతే ఆడుకున్నారు, ఉయ్యాల్లో ఊగడం ఇవన్నీ గేమ్స్ అవి ఆడేసుకున్నారు. ఇంక ఇవన్నీ ఆడేసిన తర్వాత మేము పిల్లలకి ఏవో తినడానికి కొంచెం స్నాక్స్ లాగా ఐస్ క్రీమ్స్ లాగా కొనేసి ఇంక మళ్ళీ మేము రిటర్న్ వెళ్ళిపోతున్నాం అనమాట. సేమ్ రోప్ వేలో కిందకి వెళ్ళిపోతున్నాం అనమాట. మెయిన్ ఏంటి అంటే ఇది వ్యూ బాగుంటుంది, చాలా బాగుంటుంది. వైజాగ్ మొత్తం కైలాసగిరి మీద నుంచి కనిపిస్తుంది. వ్యూ సూపర్గా ఉంటుంది. ఇంకా కైలాసగిరిలో బోలెడన్ని వ్యూ పాయింట్స్ ఉన్నాయి. ఇప్పుడు అవన్నీ నేను తిరగలేదు కానీ మనం వెళ్ళి చూడాలి అనుకుంటే బోలెడన్ని వ్యూ పాయింట్స్ ఉన్నాయి. కావాలంటే ఎవరైనా వెళ్ళొచ్చు. అండ్ చూడడానికి ఈజీగా మార్నింగ్ టు ఈవినింగ్ ఈజీగా బోర్ లేకుండా స్పెండ్ చేయొచ్చు. అండ్ మేము దిగేటప్పుడు మాత్రం నాకు చాలా భయం వేసిందండి, నిజం ఒప్పేసుకుంటున్నాను, చాలా చాలా భయం వేసింది. కానీ కాసేపటికి ఓకే, స్టార్టింగ్లోనే కొంచెం భయపడ్డాను, కాసేపటికి సెట్ అయ్యాను. ఓకే బాగానే ఉంది, అంత ఎక్కేటప్పుడే ఇంకా కొంచెం భయం ఉంది, దిగేటప్పుడు మాత్రం అంత భయం ఏం లేదు. నాకేంటంటే దిగేటప్పుడు ఈ వ్యూ నాకు చాలా నచ్చింది, సూపర్ ఉన్నది. నాకు నేచర్ అంటే చాలా ఇష్టం. సో ఇదంతా కూడా నేను ఫుల్గా ఓన్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా అక్కడి నుంచి మేము వెళ్తున్నాము, ఇక్కడి నుంచి మేము వెళ్తున్నాం తొట్లకొండ. తొట్లకొండ అంటే అది కూడా ఒక మంచి పిక్నిక్ స్పాటే, బట్ ఎక్కువగా డెవలప్ చేయలేదు, కానీ చాలా పీస్ఫుల్గా ఉంటుంది, చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఇంకా అక్కడ ఇంకా అవుతున్నాయి, డెవలప్మెంట్స్ అవుతున్నాయి, కడుతున్నారు. అంటే ఇలా పార్క్స్ లాగా గ్రీనరీగా నీట్గా కనిపించేటట్లు. తొట్లకొండ వ్యూ కూడా చాలా బాగుంటుంది. ఉన్నాయి చాలా స్పాట్స్ ఉన్నాయి, బట్ మాకు ఇది బాగా నీట్గా అనిపించి మేము ఇక్కడికి వచ్చేసాము. ఫుడ్ తినాలి కదా, లంచ్ తినాలి కదా, సో తినడానికి కైలాసగిరిలో చాలా జనాలు ఉన్నారండి, చాలా క్రౌడ్ ఉంది. తొట్లకొండలో అంత జనాలు లేరు. సో ఇది కొంచెం పీస్ఫుల్గా ఉంటుందని వచ్చేసాము. ఇంకా మా లంచ్ వచ్చేసి veg dum biryani, chicken fry, prawns and egg curry అనమాట, అలాగే రైతా. ఇవన్నీ మేము తినేసాం. తినేసిన తర్వాత పిల్లలు ఆడుకున్నారు చాలాసేపు. తర్వాత మేము you know కార్డ్స్తో యూనోస్ ఆడుకున్నాము. ఇంక ఇక్కడ చూసారు కదా, ఇది కూడా చెప్పాను కదా, వ్యూ పాయింట్ కైలాసగిరి ఎంత బాగుంటుందో ఇది అంతకంటే ఎక్కువ బాగుంటుంది. మనకు తొట్లకొండ అంటే భీమిలి వెళ్ళే రోడ్డు అండి, అంటే మా ఊరే తొట్లకొండ. తొట్లకొండ మంగమారిపేట అంటారు. ఆ కొండకి తొట్లకొండ అని పేరు, ఆ స్పాట్కి, పిక్నిక్ స్పాట్కి తొట్లకొండ అని పేరు. బట్ ఈ ఊరు ఆ తొట్లకొండ ఉండే ఏరియా ఏంటంటే మంగమారిపేట. మంగమారిపేట అంటే మా వారి విలేజ్ అనమాట.
సో అక్కడే మా ఇల్లు కూడా కనిపిస్తుంది ఊర్లోనే. అండ్ ఇక్కడ చూసారా తెప్పలు, మీకు సముద్రంలో తెప్పలకి వెళ్తారు, అంటే చేపల వేటకి వెళ్తారు కదా. చేపల వేట లేదు అన్నప్పుడు తెప్పల్ని ఇలా పార్క్ చేస్తారు. అంటే ఇప్పుడు మనం మన బళ్ళు ఎలా మన ఇంటి ముందు పార్క్ చేసుకుంటాం, ఈ చేపల వేటకి వెళ్ళిన వాళ్ళు ఓనర్సు, తెప్ప ఓనర్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ సముద్రంలో ఇలా లంగర్ వేసి, యాంకర్ అంటారు, యాంకర్ వేసేసి పార్క్ చేస్తారనమాట. దూరం నుంచి చూస్తే చాలా బాగా అనిపిస్తుందండి. అండ్ వైజాగ్ బీచ్ రోడ్ అంతా కూడా డెవలప్ చేస్తున్నారు, IT కంపెనీలు రావటానికి ఇవన్నీ చేయటానికి డెవలప్ చేస్తున్నారు. చూద్దాము ఎలా ఎంతవరకు వర్కౌట్ అవుతుందో. అండ్ నేను చెప్పాను కదా మేము you know cards ఆడుతున్నామని. You know cards అంటే ఇవి ప్లేయింగ్ కార్డ్స్ కాదండి, ప్యాకెట్ టైప్ కాదు. పిల్లల బ్రెయిన్కి ఒక మంచి మెమరీ గేమ్లా ఉంటుందన్నమాట. ఇవి కార్డ్స్ 7 కార్డ్స్ you know అంటారు. సో మంచి మెమరీగా ఉంటుంది ఈ గేమ్. సో ఇది పిల్లలతో కూడా ఆడొచ్చు. యాక్చువల్లీ పిల్లల గేమ్ ఇది you know cards అనేది. సో హ్యాపీగా ఆడుకోవచ్చు. అండ్ మా పిల్లలు వచ్చేసి చీటింగ్ గేమ్స్ ఆడేస్తున్నారు. మేమేమించి మాకేం తెలియదు అనుకొని మమ్మల్ని చీట్ చేయడానికి చాలా ట్రై చేస్తున్నారు. బట్ ఆమె ఎక్స్పీరియన్స్, నేను ఎక్స్పీరియన్స్. పిల్లలతో ఆడినప్పుడు మనకు ఆటోమేటిక్గా ఈజీగా అర్థమైపోతుంది కదా, పిల్లల గేమ్స్ మనకి ఈజీయే కదా. సో అర్థమైపోయి మేము సరదాగా ఎంజాయ్ చేసాము. కాకపోతే నా పెద్ద కూతుర్ని బాగా మిస్ అయ్యానండి. ఎప్పుడు అది లేకుండా ఎక్కడికి వెళ్ళము. అలాంటిది తను చదువుకోవడం కోసం మరి ఈ 1 ఇయర్ అంతా కూడా కొంచెం ఆ ఎఫర్ట్స్ అనేది పెట్టాలి కదా. ఇంటర్ సెకండ్ ఇయర్ అంటే కొద్దిగా టఫ్గానే ఉంటుంది. ఫస్ట్ ఇయర్ అంటే కొంచెం ఏదో ఉంటుంది, కొద్దిగా ఆ విడుదల ఉంటుంది, పట్టు విడుపులు ఉంటాయి. బట్ ఇంటర్ సెకండ్ ఇయర్ అంటే కంపల్సరీ స్ట్రిక్ట్గా చదవాలి. సో అందుకనే తను కూడా రాలేదు, లేదమ్మా నేను చదువుకుంటాను అనేసి అని అంటే సరే అనేసి ఇంక మేము ఉంచేసాం పాపని. యాక్చువల్లీ తొట్లకొండ ఏంటి అంటే గౌతమ బుద్ధుడు ఇక్కడికి వచ్చి ఒకానొక టైంలోని గౌతమ బుద్ధుడు ఇక్కడికి వచ్చి అది మెడిటేషన్ చేసేవారంట. ఇది మెడిటేషన్ ప్లేస్ అని కూడా అంటారు. ఇక్కడ కూర్చొని మనం కూడా మెడిటేషన్ చేస్తే మంచిగా కుదురుద్ది అని అంటారు. కానీ అది ఎంతవరకు నిజమో అబద్ధమో తెలియదు. కానీ ఇక్కడ మాత్రం కంపల్సరీ పీస్ఫుల్గా అయితే ఉంటుందండి. చాలా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. నాకు అది మెయిన్ నచ్చి. పిల్లలు ఇంకా వీడియోస్ తీసుకోవడం, ఆడుకోవడం చాలా టైం ఇక్కడే స్పెండ్ చేసాం. కైలాసగిరిలో జస్ట్ రోప్వే ఎక్కి అక్కడంతా ఎక్స్ప్లోర్ చేసేసి చూసేసుకొని తర్వాత ఇక్కడ తొట్లకొండకు వచ్చేసాము. తొట్లకొండలో చాలా టైం అయితే స్పెండ్ చేసాము. ఇంక ఇక్కడ విచిత్రం ఇది ఇప్పుడు మీరు చూసారు కదా, ఇదంతా కూడా మంగమారిపేట ఊరు. ఈ ఇళ్ల మధ్యలో మా ఇల్లు ఉన్నదనమాట. మొత్తం ఊరంతా కూడా దూరం నుంచి చూస్తున్నాం, చాలా క్లియర్గా కనిపిస్తుంది.
మా ఇంటికి చెట్టు అడ్డు వచ్చింది ఇక్కడి నుంచి చూపిద్దామంటే, లేదంటే మంచిగా కనిపిస్తుంది అనమాట ఇక్కడి నుంచి. అంటే జూమ్ చేసి కెమెరాలో జూమ్ చేసి తీయడంతో కనిపిస్తుంది. అండ్ ఇక్కడ మీరు మేమిద్దరం మాట్లాడుకుంటున్నాం కదా, ఇక్కడ విచిత్రం ఏంటంటే ఆమెకు తెలుగు రాదు, నాకు హిందీ రాదు, అయినా సరే మాట్లాడేసుకుంటున్నాం, అయినా సరే ఫ్రెండ్స్ అయ్యాం. అర్థమైపోతుంది ఆటోమేటిక్గా మన ఫేస్ ఎక్స్ప్రెషన్ బట్టి. ఒకటండి, ఒక మనిషిని అర్థం చేసుకోవడంలో లాంగ్వేజ్ అనేది 50% మాత్రమే పాత్ర ఉంటుంది, లాంగ్వేజ్ పాత్ర. బట్ మిగతా 50% body face expressions, body language, మన చేతి హ్యాండ్ మూమెంట్స్, మన కళ్ళ మూమెంట్స్ ద్వారా మన మనసులో ఏమున్నదో ఎదుటి వ్యక్తికి ఈజీగా అర్థమైపోతుంది, అర్థం చేసుకోగలిగితే. సో దానివల్లే అనుకుంటా ఓకే మాకు అసలు ఎక్కడ మా మధ్య లాంగ్వేజ్ ప్రాబ్లం ఉన్నదని మాకు ఎక్కడా అనిపించలేదు. తను కంఫర్టబుల్, నేను కూడా కంఫర్టబుల్గానే ఉన్నాను తనతోని. ఇదిగో చూసారా, ఇక్కడ మేమిద్దరం బాగానే మాట్లాడుకుంటున్నాం. అంటే నాకు ఎంతో కొంత హిందీ పూర్తిగా అర్థమవుతుంది, ఒక 80% హిందీ అర్థమవుతుంది. కొంచెం కొంచెం ఏదో తోడా తోడా ఆత అంటారు కదా, అలాగా కొంచెం కొంచెం హిందీ వచ్చు. తనకి ఎంతో కొంత తెలుగు కొంచెం టచ్ ఉంది. సో దాన్ని బట్టి మేనేజ్ చేసాం. మా పిల్లలు ఆశ్చర్యపోతున్నారు, అమ్మ నువ్వు అంటే అసలు ఇలా మాట్లాడుకుంటారని ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా బాగా మీరు అసలు మా వైపే చూడకుండా మీరు ఆడుకున్నారు అనేసి. ఇంకా తొట్లకొండ అయితే ఫినిష్ అయిపోయిన తర్వాత లాస్ట్లో ఫొటోస్ అవి తీసుకున్నాము. తీసుకొని ఇంకా ఇక్కడి నుంచి మేము ఋషికొండ వచ్చాము. ఋషికొండ picnic spot, అంటే కూర్చొని కొద్దిగా ఫుడ్ అది తినేసి అలా కూర్చొని ఫుడ్ తినడానికి కూర్చోవడం, చెట్టు నీడలు గ్రీనరీగా ఉండడం అవి ఏం ఉండవు, కానీ ఎంటర్టైన్మెంట్ మాత్రం సూపర్గా ఉంటుంది. రైడ్స్ ఉంటాయి, బోట్ రైడ్స్ ఉంటాయి, బీచ్లో ఆడుకోవడానికి కొద్దిగా ఈ బీచ్ కొద్దిగా కంఫర్టబుల్గా ఉంటుంది. అలాగే సెక్యూరిటీ పరంగా అంటే బీచ్లోని మనం తెలియకుండా ఆటలు ఆడుకుంటూ వెళ్ళిపోయామనుకోండి, వెనకతల ఒక సెక్యూరిటీ ఉంటారు, పైన ఒక పెద్ద టాప్ మీద ఉంటారు అన్నమాట బిల్డింగ్ మీద. వాళ్ళు ఎప్పటికప్పుడు మైక్లో అనౌన్స్ చేస్తారు, కొంచెం ఎవరైనా బార్డర్ దాటి బీచ్లో ముందుకెళ్ళారంటే వెంటనే అనౌన్స్ చేస్తారనమాట. సో అక్కడ చూసారు కదా, ఆ బిల్డింగ్ ఉంది, ఆ బిల్డింగ్ మైక్ ఉన్నది. సో అదే అనమాట బిల్డింగ్. ఆ బిల్డింగ్ నుంచి చేస్తారు. అలాగే రైడ్స్ ఉంటాయి, ఈ బండి ఇలాంటి బళ్ళతో rides, boat rides, scuba rides. Scuba అంటే మనం నీటి లోపలికి స్విమ్ సూట్ వేసి ఆక్సిజన్ బాక్స్ పెట్టి సముద్రం లోపల వెళ్ళి వీడియోస్ తీసుకోవచ్చు అనమాట. అది కూడా ఇక్కడ ఫెసిలిటీస్ ఉంది. ఏంటంటే పిల్లలతో పిల్లలు ఉంటే కొద్దిగా సరదాగా సందడిగా అయిపోద్ది కదా. సో రోని అయితే మాత్రం చిన్నదైతే మాత్రం బాగా ఎంజాయ్ చేసింది. సో ఇది వచ్చేసి బండి, ఇసుకలో తోలే బండి అనమాట. ఈ బండి పేరు నాకు తెలియదు కానీ లాస్ట్ టైం ఒకసారి వచ్చాం మేము, అప్పుడు కూడా పాప ఈ బండి రైడ్ చేసింది. చూసారా మీకు ఇక్కడ వెనకతల కూర్చోవడానికి రిలాక్స్ అవ్వడానికి వెనకతలు ఉన్నాయి. నేను చిత్ర ఇద్దరం కూడా అక్కడ వెనకతలు రిలాక్స్ అవుతున్నాం. పిల్లలు అయితే ఆడుకోవడానికి వెళ్ళారు. ఇక్కడ మనకి ఎలాగంటే బట్టలు బీచ్లోని ఉంటాయి. ఇప్పుడు గోవాలో ఎలాగ డిఫరెంట్ బట్టలు ఉంటాయో ఇక్కడ కూడా ఆ బట్టలు అమ్ముతారు. బోల్డ్ షాపింగ్ మాల్స్, చిన్న చిన్న షాపులు అనమాట, చిన్న చిన్న కొట్లు, బడ్డీ కొట్టులా ఉంటాయి. అవి బోలెడన్ని ఉంటాయి. అండ్ ఇక్కడ చూసారు కదా, చెప్పాను కదా బోట్ రైడింగ్, స్పీడ్ బోట్స్ అంటారు వీటిని. ఈ స్పీడ్ బోట్స్ మీద మనకి జాకెట్స్ ఇస్తారు. ఆ జాకెట్స్ వేసుకొని అలా ఒక హాఫ్ కిలోమీటర్ వరకు, అంటే ఆల్మోస్ట్ ఒక 1 కిలోమీటర్ వరకు తీసుకెళ్ళి ఒక రౌండ్ తిప్పి తీసుకొచ్చేస్తారు. ఇది మేము ఎక్కలేదు, ఎక్కితే దాని రేట్ ఎంత, మనిషికి ఎంత పడుతుంది అనేది అర్థమవుద్ది. మేమేం ఎక్కలేదు. అలాగే మనం సింగిల్గా, అంటే మన ఓన్గా మనకు అలవాటు ఉంది, సరదాగా రైడ్ చేయాలి అంటే మనం సింగిల్గా వెళ్ళడానికి కూడా ఉన్నది. అంటే మీకు చిరుత సినిమాలోని రామ్ చరణ్ గారు వెళ్తూ ఉంటారు కదా హీరోయిన్ పట్టుకుని, అలాంటివి కూడా ఉన్నాయన్నమాట. ఇంకా అలాగే రుషికొండలో ఫేమస్ ఏంటి అంటే మ్యాగీ అండి. ఇక్కడ మ్యాగీ డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో చేస్తారు. వీళ్ళైతే వెజిటేబుల్ మ్యాగీ ఏదో సంథింగ్ తిన్నారనమాట పిల్లలు. ఇంకా అలాగే చెప్పాను కదా చాలా డిఫరెంట్ డిఫరెంట్ షాపింగ్స్ ఉంటాయని, అంటే బీచ్కి సంబంధించిన షాపులే ఉంటాయి అన్నమాట. ఇక్కడ గవ్వలతో అద్దాలు, గవ్వలతోని doors, door covers, door mats, అలాగే ఇంటి ముందు తగిలించుకుంటాం కదా పైన తోరణాల్లాగా అలాంటివి, శంఖాలు. అలాగే ఇక్కడ గోమతి చక్రాలు కూడా ఉన్నాయండి. గోమతి చక్రాలు చాలా మంచిది. ఎప్పుడైనా బీచ్కి వెళ్తే అక్కడ బీచ్లోని బడ్డీలు షాపులు ఉంటాయి కదా, ఆ షాపులోని గోమతి చక్రాలు ఉంటే తెచ్చుకోండి. ఎక్కువ రేట్ ఏమి ఉండదు, 20 రూపాయలకి 2, 20 రూపాయలకి 1 అలా ఇస్తారు. కొద్ది బార్గెనింగ్ చేస్తే ఇగో ఇవే నా చేతిలో ఉంది కదా, ఇవే గోమతి చక్రాలు. ఇవి తీసుకొచ్చి మన మనీ బాక్స్లో పెట్టుకున్నాం అనుకోండి చాలా మంచిది. నేను ఎప్పుడో పెట్టేశాను. నేనైతే ఒక 10 years బ్యాకే నేను తీసుకొచ్చి పెట్టుకున్నాను. నా బాక్స్ ఒకటి ఉంటుంది, మనీ బాక్స్, అందులో పెట్టేశాను అనమాట. అదైతే మాత్రం మంచిదే. ఏం మంచి జరుగుతుందో నేను చెప్పను, కానీ కంపల్సరీ మంచిదే, నెగిటివ్ అయితే కాదు, మంచి పాజిటివ్ వైబ్స్. సో అదేనండి, ఇంక వీడియో అయితే ఎండింగ్కి వచ్చేసింది. మేము చూసిన 3 picnic spots వైజాగ్లోని. ఇంక వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి.